దేశంలోని గ్యాస్ వినియోగదారులకు చమురు మార్కెటింగ్ కంపెనీలు శుభవార్త చెప్పాయి. చమురు కంపెనీలు తీసుకున్న ఈ నిర్ణయం సామాన్యులకు కొంతమేర ఊరట కలిగించనుంది. జూలై నెల ప్రారంభంలో గ్యాస్ సిలిండర్ ధరలను తగ్గిస్తున్నట్లు చమురు మార్కెటింగ్ కంపెనీలు ప్రకటించాయి. మెట్రో నగరాలలో 19 కేజీల కమర్షియల్ సిలిండర్ ధరను 31 రూపాయల మేర తగ్గిస్తున్నట్లు ప్రకటించాయి. ఇక ఈ కొత్త గ్యాస్ సిలిండర్ రేట్లు జూలై 1 అర్ధరాత్రి నుంచి అమల్లోకి వచ్చాయని తెలిపాయి. గృహ వినియోగ గ్యాస్ సిలిండర్ ధరలను మాత్రం పెంచకుండా యథావిధిగా కొనసాగిస్తున్నారు. సాధారణంగా చమురు మార్కెటింగ్ కంపెనీలు ప్రతి నెల 1వ తేదీన వాణిజ్య గృహ వినియోగ సిలిండర్ ధరలను సమీక్షించడంతో పాటు సవరిస్తూ ఉంటాయి. ఇలా సవరించిన గ్యాస్ సిలిండర్ ధరలు ప్రతి నెల 1వ తేదీ నుంచి అమల్లోకి వస్తాయి. ధరలను తగ్గించిన అనంతరం ప్రస్తుతం హైదరాబాద్లో 19 కేజీల వాణిజ్య సిలిండర్ ధర 1872 రూపాయల 50 పైసలుగాను, అలాగే విజయవాడలో 19 కేజీల వాణిజ్య సిలిండర్ ధర 1832 రూపాయల 50 పైసలుగా ఉంది. ఇక దేశ రాజధాని న్యూఢిల్లీలో 19 కేజీల వాణిజ్య సిలిండర్ ధర 1640 రూపాయలు, కోల్కతాలో 1756 రూపాయలు, ముంబైలో 1598 రూపాయలు, బెంగళూరులో 1724 రూపాయలుగాను, చెన్నైలో 1809 రూపాయల 50 పైసలుగాను ఉంది.